కాకపోతే నిన్న జరిగినటువంటి గవర్నర్ గారితో భేటీ, సరే వారి యొక్క భేటీ జరుగుతున్నప్పుడు వారి యొక్క ఛానల్లో ట్రోలింగ్ ఇచ్చారు నవీన్ గారు.
ఉమ్.
ఏంటి, మర్యాద పూర్వకంగా భారతిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు, గవర్నర్ గారి ఆరోగ్యాన్ని వాకప్ చేయటానికి కలిశారని చెప్పి రాశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన అఫీషియల్ ట్విట్టర్ ఖాతా కానీ, వైసీపీ పార్టీ తన అఫీషియల్ ట్విట్టర్ ఖాతా కానీ, ఈ రోజు వాళ్ళ సాక్షి పేపర్లో కానీ ఎక్కడా దాని గురించి ఏ ప్రస్తావన లేదు.
ఉమ్.
ఇదేంటో ఆశ్చర్యంగా ఉంది ఒకటి.
ఉమ్.
రెండు, నిజంగా ఆయనకి ఆరోగ్యం బాగా పరామర్శకు వెళ్ళుంటే గంటన్నర సేపు భేటీ ఉంటుంది. ఆరోగ్యం బాగోకపోతే గంటన్నర సేపు కూర్చొని మాట్లాడతారా?
ఉమ్.
ఆరోగ్యం బాగోతే 2-3 రోజుల క్రితం ఆయన తిరుమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని హుషారుగానే ఉన్నారు కదా.
ఉమ్.
సో గంటన్నర పాటు ఏం భేటీ అయ్యారు? ఆరోగ్యం కాదని చెప్పేసి బయట ఉన్నటువంటి డిస్కషన్, ఆరోగ్యం గురించి పరామర్శ కాదు, ఇంకా దేనికో గురించి వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
రకరకాల ఊహ. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పలేదు ఎవరికి ప్రెస్ మీట్ పెట్టి, ఎందుకలా ఈ రోజు కనీసం ట్విట్టర్ ఖాతాలో కాదు వాళ్ళ పేపర్లో కూడా ఏమీ లేదు.
ఉమ్.
సో ఎవరు ఊహాగానాలు వాళ్ళే. ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి గతంలో 10 రోజుల క్రితమే గవర్నర్ గారికి, ఎందుకంటే governor is a constitution head అండి ఈ ప్రభుత్వంలో.
అవును.
ఇప్పుడు మొన్న ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్రపతి గారిని కలిసి వివరించారు దేశంలో ఏం జరుగుతుందని చెప్పాలి, ఇది కాన్స్టిట్యూషన్ లో మనకున్నటువంటి ప్రక్రియ. అలాగే గవర్నర్ గారు కూడా ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఇది ఈ ప్రభుత్వం గవర్నర్ గారి ప్రభుత్వం కాబట్టి మా ప్రభుత్వంలో ఏం జరిగిందని గంట గంటన్నర సేపు పాటు గవర్నర్ గారితో మీట్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్. అవును.
ఆ భేటీ అయిన సందర్భంలో లిక్కర్ విషయం కూడా చెప్పారని చెప్పి బయట కొన్ని వార్తలు వచ్చాయి.
ఉమ్.
సో దాని మీద ఈయన వెళ్ళి సంజాయిషి చెప్పుకుంటాకి, గవర్నర్ గారికి సంజాయిషి చెప్పుకుంటాకి వెళ్ళి ఫ్యూచర్ లో లేకపోతే ఈ పాటికే prevention of corruption act 17A ప్రకారం నన్ను అరెస్ట్ చేయమని అనుమతులు ఏమైనా కోరి ఉంటే ప్రభుత్వం మీరు అనుమతులు ఇవ్వద్దని రిక్వెస్ట్ చేసుకుంటాకి వెళ్ళారు అని ఒక ఊహాగానం.
ఉమ్.
ఇంకో ఊహాగానం, ఒకవేళ ఈ లిక్కర్ కేసులో నన్ను ఏమన్నా లేకపోతే క్వాడ్ కేసులో,
ఎందుకు గతంలో అసలు వారు గవర్నర్ అనుమతే కోరకుండా అరెస్టులు చేసిన సందర్భం గుర్తుకు రాలేదా వారి ప్రభుత్వంలో?
అదేనండి ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుతున్న ఊహాగానాలు, దీనికి ఎక్కడ ఆధారాలు లేవు.
ఊహాగానంలోనే వారికి ఆ విషయం గుర్తుకు రావాలి కదా, ఒకవేళ ఆ విషయాన్ని గనక ప్రస్తావించుంటే.
అదే గుర్తు రావాలి. అదే ఇప్పుడు అవన్నీ అదంతా సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది కాబట్టి ముందస్తుగా రిక్వెస్ట్ చేసుకుని, ఎందుకంటే ఈ ప్రభుత్వం సిస్టమేటిక్ గా వెళ్ళే ప్రభుత్వం, రాజ్యాంగబద్ధంగా వెళ్ళే ప్రభుత్వం, లా ప్రకారం వెళ్ళే, లా ప్రకారం 17A ప్రకారం అనుమతి అడగాలి.
అవును.
ఎందుకంటే గతంలో కూడా అడిగాను కాబట్టి అడుగుతారు. ఒకవేళ అడిగారేమో ఇప్పటి వరకు మనకైతే తెలియదు. దాన్ని వద్దని చెప్పి వారించడానికి వెళ్ళారా, లేకపోతే నన్ను ఏమైనా అరెస్ట్ చేస్తే నా పార్టీ బాధ్యతలు, ఎందుకంటే కుటుంబ భార్యతో సహా వెళ్ళారు, భార్యతో సతీమణితో సహా వెళ్ళారు కాబట్టి నేను నన్ను ఏమైనా అరెస్ట్ చేస్తే భారతిరెడ్డి గారిని అధ్యక్షులు చేస్తాను, సో మీరు నేను కనుక జైల్లో ఉన్న వారు ఏమన్నా ఎప్పుడన్నా అపాయింట్మెంట్ కోరితే మీరు ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేయటానికి వెళ్ళారా, లేకపోతే ఎందుకు, లేకపోతే గవర్నర్ గారు మాజీ సుప్రీంకోర్టు జడ్జి కాబట్టి ఈయనకున్న సమస్యలు చెప్పుకొని మీరేమైనా అడ్వైజ్ ఇస్తారా అని చెప్పి లీగల్ అడ్వైజ్ కోసం వెళ్ళారా?
సరే, ఏదైనా మీరు అన్నట్లుగా ఊహాగానమే అవుతుంది.